చామదుంపలు.
ఏం చేస్తున్నావు అమ్మ చామదుంపలతోటి?
పకోడీలా వేద్దాం అనుకుంటున్నాను.
పప్పు వండుతున్నావు కాబట్టి చక్కగా అందులోకి చామదుంపలు పకోడీ. రాధకి ఇష్టమైన చామదుంపలతోటి పకోడీ చేయబోతుందండి ఇప్పుడైతే.
అంటే నాకు కర్రీస్ అవి రావు, పులుసు పెడదామంటేనే.
అందుకని పకోడీ వేస్తుంది. తనకు వచ్చినట్టు తను చేసుకుంటుంది అనమాట. నన్ను ఇన్వాల్వ్ చేయట్లేదు, అందుకని నేనేమి ఇన్వాల్వ్ అవ్వట్లేదు. తన ప్రేమతోటి భక్తితోటి చక్కగా రాధమ్మకి కృష్ణయ్యకి వండి పెట్టుకోవాలనుకుంటుంది కాబట్టి నేను ఇన్వాల్వ్ అవ్వట్లే, సరేనా? మీరు చేయొచ్చు కదా మీ అమ్మాయికి రాకపోతే అని మీరు అనుకోవచ్చు కదా, అందుకని చెప్తున్నాను. <laughs> ఇప్పుడైతే వాటిని చెక్కేస్తుంది. ఇదిగో చామదుంపల్ని శుభ్రంగా చెక్కేసుకుని ఇలాగా కట్ చేసుకుందండి చిన్న చిన్న పీసెస్ కింద. ఇప్పుడు వీటిని ఫ్రై చేస్తుందంట. రెండు ఐటెంలు చేయబోతుంది. ఇందాక దాకా ఒకే ఐటెం అంది, కానీ ఇప్పుడు రెండు ఐటెంలు కదా.
ఆలు ఫ్రై చేసినట్టు చేయొచ్చు కదా అని ఐడియా వచ్చింది కోస్తున్నప్పుడు.
ఓ
కొన్ని దురద వచ్చేస్తుంది
చేతులు దురదొచ్చేసినాయి అంట. ఇదిగో గోక్కుంటుంది.
మొత్తం దురద. పట్టు ఇటు చూపి.
మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకుని అందులో ఆవాలు వేస్తుంది, జీలకర్ర,
జీలకర్ర, కొంచెం మినప్పప్పు, కొంచెం శనగపప్పు, తర్వాత ఎండుమిర్చి, ఇంగువ వేస్తున్నాను.
మినపప్పు, శనగపప్పు, ఇంగువ. ఇప్పుడు వేగిపోయినాయండి. ఇప్పుడు చామదుంపల ముక్కల్ని అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు చామదుంప ముక్కల్ని వేసుకొని చక్కగా కలుపుకోవాలి.
ఇప్పుడు పసుపు ఉప్పు కూడా వేసేస్తాను.
పసుపు వేసుకుని తగినంత సాల్ట్. ఇప్పుడు బాగా మగ్గేదాకా మగ్గబెట్టుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. అయిపోయినాయమ్మా, చక్కగా బాగా వేపేసిందండి చక్కగా.
అయిపోయింది.
ఇప్పుడు కారం కారం వేసుకుని చక్కగా అలా కలిపేసుకోవాలి.
ఇప్పుడు కొంచెం కారం
కలిమాకేది
వేస్తాను, కరివేపాకు.
అంతే, మనకి చామదుంపల ఫ్రై రెడీ అయిపోయింది ఇప్పుడు. అంతేనా?